హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాలుగో శ్రావణ శుక్రవారం కదండి. పోయిన వారం వరలక్ష్మి వ్రతం మేము చేసుకోలేదు కాబట్టి ఈ వారం చేసుకుంటున్నాము. చూడండి, బయట అంతా చక్కగా పొద్దున్నే లేచి ముగ్గులు వేసేసుకున్నాము. తర్వాత ఈ గదిలో వస్తే 4 రోజుల నుంచి బట్టలు ఆరట్లేదండి. ఆ బట్టల కుప్ప ఉంది, దాన్ని బయట వేయాలి. నేను బయట వేసి వచ్చేలోపు మా కోడలు పాలు పొంగిచ్చేసింది. ఇక్కడ పూర్ణాలకి రెడీ చేసేస్తుంది, పూర్ణాలు వేసేస్తుంది. ఇంట్లో మా చిట్టుతల్లి వేసింది, దానికి కూడా నీళ్ళు పెట్టేసింది. గారెల పిండి అన్నీ రాత్రే రుబ్బుకున్నామండి, శనగలు అన్నీ నానబెట్టుకున్నాము కాబట్టి పొద్దున్నే చకచకా చేసేసుకుంటున్నాము. ఇక గారెలు వేసేసింది, ఓ పక్కనేమో పూర్ణాలు ఉండలు చుట్టేసింది, అన్నీ అక్కడ పెట్టుకుంది. ఇక పూర్ణాలు వేయడం తను వేయడం ఫస్ట్ టైం అండి, నేర్చుకుంటుంది, మెల్లగా వేస్తుంది. పర్లేదు, బాగానే కుదిరినాయి, అన్నీ బాగా వచ్చినాయి. ఇక ఇదిగోండి ప్రసాదాలన్నీ అయిపోయినాయి. పులిహార, దద్దోజనం, పొంగలన్నం, గుగ్గిళ్ళు, వడపప్పు, పానకం, గారెలు, పూర్ణాలు ఇవన్నీ దేవుడికి చేసుకున్నాము. మొత్తం 9 రకాల ప్రసాదాలు చేసి పెట్టుకున్నాము దేవుడి దగ్గర. అలాగే చీర, జాకెట్, తాంబూలం, గాజులు అన్నీ పెట్టుకొని దీపారాధనకి అన్నీ రెడీ చేసేసుకొని ఇంట్లో మా చిట్టల్లిని కూడా రెడీ చేసేసాం. రెడీ చేశాక పూజ మొదలు పెట్టుకున్నామండి. మా కోడలు చేస్తుంది. అదిగోండి దీపారాధన అంతా చేసేసి కొబ్బరికాయ కొట్టేసింది. మా చిన్నమ్మాయిని పిలుచుకున్నామండి. మా చిన్నమ్మాయికి ఆడపడుచు కదండి, ఫస్ట్ పసుపు బొట్టు పెట్టి చీర పెట్టుకున్నాము. తన పెళ్ళైనాక ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అండి ఇది. పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి కుదరలేదు మాకు, నేను పడిపోయి ఉన్నాను, దానివల్ల చేసుకోలేదు. ఈ సంవత్సరం ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అండి. ఇంకా నాకు కూడా దండం పెట్టుకుంది కానీ అది రికార్డ్ చేయడానికి ఎవరూ లేరు. అందులోనే ఇవాళ ఆగస్టు 15 కూడా కదండి, అందుకని అప్పటికప్పుడు అనుకొని మామూలుగా ఫోటోషూట్ చిన్నగా చేసుకుందాం పిల్లకి అని చెప్పి తెచ్చుకుంది. మా ఇషి అన్నీ మా మనవడు అది ఇచ్చాడు, అన్నీ డెకరేట్ చేసి నేను చేస్తాను అత్త అని అన్నీ చేస్తున్నాడు. కానీ అస్సలు కోఆపరేట్ చేయలేదండి చిట్టల్లి. ఈసారి ఒక్క ఫోటో కాదు, ఒక్క ఫోటో కూడా రాలేదు. ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. ఏదో ఒకే ఒక్క ఫోటో వచ్చిందట చివర్లో. ఆ ఒక్క ఫోటో కోసం ఎంతసేపు కష్టపడినా అసలు ఏడుస్తుందండి, అస్సలు ఉండట్లేదు. పాలు ఇచ్చినా ఏం చేసినా ఆగలేదు, ఓ ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. ఇక ఈ పిల్లని ఏడిపించడం ఇష్టం లేక మేము కూడా తీసేసాము. ఎన్ని ఇచ్చినా, ఎన్ని బొమ్మలు ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా వద్దంట, బొమ్మ పెట్టినా కూడా వద్దంట, ఏమీ వద్దంట, ఏడుస్తూనే ఉంది. వాళ్ళ అమ్మాయి కావాలంట. ఇలా జరిగిందండి ఈరోజు.